ఏ ప్రోగ్రామ్
నిరుద్యోగులకు సంబంధించి ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు, అది మాకు సంబంధం లేదు. ఇప్పుడు మా నాయకుడు పార్టీ వర్కింగ్ కేటీఆర్ గారితో కూడా మాట్లాడారు, మాకు సంబంధం లేదు.
దేనికి ప్రివెంట్? ఏమున్నదని ప్రివెంట్?
వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రామ్ అదే నిరుద్యోగులకు సెలక్షన్ ప్రోగ్రామ్ అది మాకు సంబంధం లేదు. కాదు ఏం నేనే నేనే కానీ ఇక నన్ను ఇంకొకడ పెట్టచ్చు, నేను ఏడో చేసాను కానీ మాకు దేనికోసం ఇప్పుడు మాకు సంబంధం.
పోలీస్ ఆయన ఈ పోలీస్ స్టేషన్ కాకపోతే ఆ పోలీస్ స్టేషన్.
ఇప్పుడు ఇగో సీఏ గారు మా ప్రోగ్రామ్ ఇస్తే అవన్నా మేము ప్రివెంటే, మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు, మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు,
బెయిల్ తీసుకున్నాం కదా, బెయిల్ తీసుకున్నాం కదా అంతే. మరి మరి ఎందుకు ప్రివెంట్? ఇప్పుడేం ప్రివెంట్? మేము మేము బీఆర్ఎస్ వెళ్ళి ప్రోగ్రామ్ చేయలేము, అనౌన్స్ చేయలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది?
మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు. అదే అది బాగలేదన్నా.
ఎవరి ప్రోగ్రామ్ అది? నిరుద్యోగులకు వీళ్ళకి వీళ్ళే ప్రోగ్రామ్ ఇచ్చిరా బీఆర్ఎస్ ఏమన్నా? అంటే రాష్ట్రంలో ఎవడే ప్రోగ్రామ్ ఇచ్చినా బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని పోతారా? ఇక ఏం న్యాయం ఇది?
అసలు రాష్ట్రంలో ఉండొద్దంటే ఉన్నాం మరి వెళ్ళిపోదాం.
ఏం న్యాయం ఇది?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి.
ఎవరు లేదు, మాట్లాడతాను నేను. ఎవరు మాట్లాడాలా?
డీసీపీ గారు మాట్లాడిపోయారు.
మీరు ఎవరికైనా మాట్లాడండి సార్, మేమైతే తీసుకుంటున్నాం.
నేను మా నేను మాట్లాడతా కదా, మాట్లాడినాక మాట్లాడి కూడా మాట్లాడినారా?
మీరు మాట్లాడండి, మీరు ఎవరితోనైనా మాట్లాడండి,
మేమైతే తీసుకుపోతాను, మీరు అంటున్నారు.
ప్రివెంటివ్ అరెస్ట్ అంటే దేనికోసం? ఎవరో ఎవరు ప్రోగ్రామ్ ఇచ్చినా వీళ్ళని తీసుకుపోతారా?
ఎవరు ప్రోగ్రామ్ ఇచ్చినా ఎందుకు తీసుకుపోతారు?
ఎవరు ఇచ్చింది మరి ప్రోగ్రామ్?
మేము వీళ్ళు పట్టదగిన నేరం చేస్తారని మాకు మేమేం నేరం చేస్తామన్నా?
మీరు అడగండి అండి. ఏం నేరం చేస్తే ఎక్కడ నేరం?
అన్నా మా అన్నా సిఏ గారు
స్టూడెంట్ లీడర్ల నేరం చేస్తాం మేము,
దేని మీద నేరము?
మేము మీకు ఇప్పుడు ఇప్పుడు అరే ఆర్గ్యుమెంట్ కాదన్నా.
స్టూడెంట్ లీడర్ల నేరం చేస్తాం మేము. ఆర్గ్యుమెంట్ కాదన్నా,
ఇప్పుడు మంత్రి గారు మాజీ మంత్రి గారు కూడా ఏమన్నారు, మా మీద ఒకవేళ అనుమానం ఉంటే మమ్మల్ని అందుకే మా మీద అనుమానం ఉంటే పొద్దుగాల మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకుండా పెట్టుకోండి.
దేని మీద నేరము కాదు బాస్. ఇప్పుడు బీఆర్ఎస్ రెండు విషయాలు ఇక్కడ మీరు మాట్లాడదు, మీ ఇన్నే ఉంటాను నేను, మీ ఇన్నే ఉంటాం, మీరు మాట్లాడొద్దు బాస్ కూడా. బీఆర్ఎస్ ఏదైనా ప్రోగ్రామ్ ఇచ్చుంటే మీరు ఏదైనా ప్రివెంటివ్ అరెస్ట్ అవ్వాలి.
ఏ బ్రదర్
ఈ రాష్ట్రంలో ఎవరో ప్రోగ్రామ్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు.
ఫోర్ జీ ఫోర్ జీను మైక్ ఉంది ఇక్కడ.
మీకు లేదు ఇంత ఇంకా అనుమానం ఉన్నదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు మనుషులు పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో ఉంచండి, వాళ్ళకి ఏమి ఇబ్బంది కాదు. అప్పుడు మరి
అన్నా సర్పంచ్
ఇంటికాడ పెట్టండి, పట్టుకపోవడం
మాట్లాడండి, మీరు ఇంటి
అన్న
ఎందుకే అట్లా?
ఇంటికాడ పెట్టుర్రి,
సర్పంచులు బిల్లుల కోసం ధర్నా చేసినా మళ్ళీ తీసుకుపోతారు అన్న వీళ్ళు.
అరే గట్ల ఎందుకన్నా
ఇంటికాడ పెట్టండి.
ఇట్లున్న పరిస్థితి వీళ్ళది.
తెలుసా అన్న, మీకు తెలుసు మేము తెలుసుకో, మేము ఎందుకు వస్తాం, మాకు మాకు
అవును తెలుసు మళ్ళీ ఎందుకని మరి
ఈ రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్టు?
సంబంధం
రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్టు? హౌస్ అరెస్ట్ చేసుకో, హౌస్ అరెస్ట్ చేసుకో.
మరీ ఇబ్బంది పెడుతుంది.
మేము ప్రోగ్రామ్ లేదన్న,
ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు? పిఎస్ తీసుకుపోయినాక పిఎస్
మీ పిఎస్ తీసుకపోయినాక మీకు మీరు ఎక్కడికి వస్తారు?
మా ప్రోగ్రామ్ లేదు.
తీసుకుపోయినాక ఎట్లా అది?
మీరు మీరు ఇక్కడ బయటనే వదిలిపెడతలేరు.
నేను కోఆపరేటే చేస్తున్నా.
హలో
నేను కూడా మిమ్మల్ని ఏం అడుగుతున్నా, ఒకసారి మీ బాస్ మాట్లాడండి. ఇట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు, ఏం చేయాలనండి. మీ ఇష్టం, మీ డిసిషన్ మీ ఇష్టం. మళ్ళా ఒకసారి మా నా ముందు మాట్లాడు, నా ముందు మాట్లాడండి.
మాట్లాడతాం
దాంట్లో పోయేది ఏమున్నది? ఈ ఈ పక్కకు రండి, పక్కకు వచ్చి మాట్లాడండి ఒకసారి.
ఎక్స్ మినిస్టర్ MLA గారు మా చెప్పిన అడిగినప్పుడు మాట్లాడాలి కానీ
హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోవడా?
మరి MLA గారు మేము మాట్లాడాలి కదా.
ఇప్పుడు హాస్పిటల్ కాడికి వచ్చినాం,
హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోతారు.
సార్ దగ్గర సార్ దగ్గర చూస్తానికి వచ్చాం, మీరు కూడా తీసుకపోతే ఎట్లా?
కేసీఆర్ గారు అడ్మిట్ అయినారంటే వచ్చినాం.
కాదు, మా సార్ దగ్గర కూడా మేము ఉండద్దా? మరి మరి ఎందుకు తీసుకుపోతున్నారు ఇప్పుడు మరి మమ్మల్ని? అవును, రేపు ఏం ఖాళీ, మేమేం ఖాళీ చేయలే పర్సనల్గా మేము మాట్లాడు ఖాళీ
మా మేము కాల్ ఇస్తే వంద శాతం తీసుకపోండి, మేము ఒప్పుకుంటాం, యాక్సెప్ట్
సిఏ గారు
ఇప్పుడు రాష్ట్రంలో ఎవరో
చేస్తాం.
ఒక్కసారి మాట్లాడండి మీరు.
నిరుద్యోగులు నిరుద్యోగులు వేసుకుంటే కూడా మేమే బాధ్యులమా?
సిఏ గారు ఒకసారి మాట్లాడు, ఈ పక్కకు వచ్చి మాట్లాడు. ఎందుకు రోడ్డు మీద పట్టుకొని పక్కకు వచ్చి మాట్లాడు.
మాట్లాడండి, ఏసీ గారు వచ్చినారు, మాట్లాడండి, ఏసీ గారు వచ్చినారు, మాట్లాడండి.
ఫోన్ చేయమంటున్నారు. ఏమైంది ఏసీపీ గారు? ఎవరు కాదు, ఎవరిది ఎవరు ఎవరు కాల్కి ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇట్లా? మీరే బదనామవుతున్నారు, మీ గవర్నమెంటే బదనామవుతున్నారు, మీరే బదనామవుతున్నారు.
మేము ప్రోగ్రామ్ ఇస్తే మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి, మేము దానికి యాక్సెప్ట్.
ఎవరో నిరుద్యోగులు కాలిస్తే బీఆర్ఎస్ అధ్యక్షుడిని ఎందుకు అరెస్ట్ చేయాలి?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని యాక్సెప్ట్ గా అరెస్ట్ చేయండి.
ఏసీపీ గారు మీకు కాలిస్తే కాలిస్తే ఇంటి దగ్గర అయితే మనుషులు పెట్టి పాపం నిన్ననే పోయొచ్చు, నిన్న మొన్ననే పోయొచ్చు, ఇక రోజు తీసుకుపోతారా పాపం?
అవుతారు, మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు, ప్రోగ్రామ్ ఏమైనా ఉందా?
ఆ వీళ్ళది కాదు, వీళ్ళది ఏం లేదు,
సంబంధం లేదు.
అన్న నమస్తే.
నిరుద్యోగుల ప్రోగ్రామ్.
అన్న నమస్తే. వీళ్ళకు దానికి సంబంధమే లేదు.
మేము సారిలా
మీరు మీరు పోవన పోరు వాళ్ళు లక్ష రూపాయలకి పోరు ప్రోగ్రామ్ పోరు పోరు
కాదు, మీరు దీన్ని పోతారని చెప్పేసి మేము
లేదు పోతే ఇప్పుడు దీనికి
దాని శుద్ధ అది.
మేము పోతాం అనుకున్న అనుమానం
ఎంత చేస్తారు ఈ టైంలో?
అన్నా
ఉంటే మా ఇంటికాడ కానిస్టేబుల్ పెట్టండి.
ప్రోగ్రామ్ లేదు, కానిస్టేబుల్ పెట్టండి.
అన్నా ఇస్తాం, హండ్రెడ్ ఇస్తాం.
ఇస్తాం,
ఇప్పుడే ఉన్నది, మీరు నమ్మండి ఇక.
ఇంటి దగ్గర కానిస్టేబుల్ పెట్టుకోండి, ఏమి
రిటర్న్ గా పెట్టండి.
ఎటు పోవన్నా
ఇప్పుడు పంపించండి.
నేను ఒకసారి మేము ప్రోగ్రామ్ ఇస్తే వంద శాతం మీరు అన్నట్టు మమ్మల్ని అరెస్ట్ చేసుకుని ముందస్తు తీసుకొని మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం.
మాట్లాడు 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 మాట్లాడు.
అది నిరుద్యోగులు ఇచ్చారు,
ఏ రోజు మొన్న మొన్న తీసుకపోయారు, నిన్న తీసుకపోయారు, రోజు ఇవే ఎట్లా ఇది?
కనీసం మీ ఇళ్లలో ఉండనట్టే.
బిలీవ్ అన్న, బిలీవ్ చేయండి. పోడు, దానికి సంబంధమే లేదు, చెప్తున్నా కదా నేను.
హైకోర్టు అడ్వకేట్ ఉన్నాడు, మీకు కావాలంటే
సార్ సార్ తెలుసు సార్, నాకేం తెలియదు సార్.
ఇప్పుడు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు, మాకు సంబంధం లేదు. అంటే నిరుద్యోగులు చేసుకుంటారు, చేసుకుంటాం మేమేనా?
బీఆర్ఎస్ కాల్ కాదు అది,
రాష్ట్రంలో లక్షల
కాదు
నిరుద్యోగుల కాలు. వీళ్ళని ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్?
వాళ్ళు లేదు సార్, లేదు దానికి
బీఆర్ఎస్ స్టూడెంట్ నిరుద్యోగులు వేరు, బీఆర్ఎస్ వేరు. బీఆర్ఎస్ అంటే మా స్టేట్ స్టూడెంట్ వింగ్, మా పార్టీ స్టూడెంట్ వింగ్.
ఇప్పుడు రా
రేపు కాల్ ఇచ్చింది మా పార్టీ స్టూడెంట్ వింగ్ కాదు, రేపు కాల్ ఇచ్చింది నిరుద్యోగుల సంఘం వేరు. అది
నిరుద్యోగుల వాళ్ళు కాదు, అశోక్ అశోక్ నగర్ వాళ్ళు ఇచ్చిండ్రు, దీనికి సంబంధం లేదు, బీఆర్ఎస్ సంబంధమే లేదు.
అశోక్ నగర్ ఉండే పిల్లలు వాళ్ళు, అశోక్ నగర్ ఉండే పిల్లలు స్కూల్, అశోక్ నగర్ ఉండే పిల్లలు స్కూల్ మాట్లాడండి సార్.
మూడు లక్షల మంది చేస్తారు నిరుద్యోగులు, అందరికి మనం మాత్రం
లేలే అశోక్ నగర్ వాళ్ళు ఇచ్చిండ్రు అది.
అర్ధగంట గంట క్రితం వచ్చి మీరు హాస్పిటల్ నుంచి తీసుకుపోవడం
ప్రశాంత్ వేముల ప్రశాంత్ రెడ్డి
మేము అనుకుంటే వాళ్ళు వచ్చినాక మళ్ళీ వచ్చారు మాకు జిల్లా అధ్యక్షులు వాళ్ళు. ఎందుకంటే ఉన్న మా పిల్లలను కూడా కావాలి సోకినట్టు ఇప్పుడే మాట్లాడమన్నారు. ఎస్ఆర్ఈ హాస్పిటల్లో తల యూనివర్సిటీ కాడ సంబంధం ఉంటే వాస్తవానికి మేము కూడా కోఆపరేట్ చేస్తామన్నా, అట్లేముండదు, కోఆపరేట్ చేస్తాం.
కాదు, నిజంగా మేము మా పార్టీ ఇచ్చింది, మా చేసిందంటే హండ్రెడ్ పర్సెంట్ కానీ
మళ్ళీ మేము ఒకవేళ ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు అది కావాలా మీరు కూడా చేస్తారు, ప్రివెంట్ చేస్తారు, మేము కూడా సహకరిస్తాం. అదంతా ఓకే.
తెలుసు కానీ అదే అందుకోసం మాట్లాడమంటున్నాను. మిమ్మల్ని ఏమంటున్నాను నేను, మీ బాస్ తోటి మాట్లాడు, అవసరం సీట్ తోటి మాట్లాడు.
మాట మాట్లాడుతున్నా. అది ఇచ్చిందేమో మన అశోక్ నగర్ లో ఉంటారు కదా సార్ వాళ్ళు, ఆ పిల్లలు ఇచ్చిండ్రు,
అశోక్ నగర్ పిల్లలు స్కూల్ అది.
వాళ్ళు నిరుద్యోగులు, వాళ్ళు సరే వాళ్ళ వాళ్ళు వాళ్ళ బాధ వాళ్ళు ఏంటి మరి గవర్నమెంట్ ఉద్యోగాలు వేస్తే ఇవన్నీ బాధలే ఉండవు కదా చెప్పినట్టు.
మా వాళ్ళు ఇచ్చిండ్రు.
రెండు లక్షలు నోటిఫికేషన్ ఇస్తే అయిపోతుంది.
అంతే కదా, ఎందుకే చెప్పిన మాట ప్రకారం ఉద్యోగాలు
రెండు లక్షలు నోటిఫికేషన్ ఇస్తాను, ఇస్తే పంచాయతీ ఉండదు అదంతా.
ఇవన్నీ ఎందుకు ఉండవు, ఉండనే ఉండవు.
ఈయన సెల్ ఫోన్ ట్రాక్ చేస్తున్నారు ఎట్లా మొత్తం ఏడుంటే ఆడికి వచ్చిందంటే అదే అన్నట్టు అంతే అన్నట్టు కదా.
ఆ, అంతే అంతే ఆ,
నీకు ఎట్లా తెలుసా? లేకపోతే కంప్లీట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నాకేనా ఢిల్లీ సీను?
బండి బండి
అంతే.
ఏం చేద్దాం?
రండి రండి.
హలో హలో హలో
చేసి చేసి
అన్న పేరు ఏం పేరు? ఈ అన్న పేరు ఆయన లేదు ఈయన భువనగిరి ఈయన.
నీకు లేడా సీను? ఏం బాలు?
అలాగే తార్నాకు పోయి సీఐ గారు మాట్లాడారు, చెప్పిన మాకు ప్రోగ్రామ్ సంబంధం లేదన్నా, తార్నా కూడా మన పిల్లలు తీసుకుంటే సరే అన్న బాగుండదు అన్న అని చెప్పి నాలుగు బయటకు రాగానే కూడా ఫోన్ చేస్తామని చెప్పాను.
అన్న.
ఇవాళ పనిలో వాళ్ళు.